Hi Veereshamma, good morning.
Hi sir. Good morning sir.
కొన్ని వాక్యాలు తెలుగులో అడుగుతా, ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తావా?
చెప్తాను సార్.
నేను మాట్లాడతాను.
I speak.
నేను మాట్లాడను.
I do not speak.
మీరు మాట్లాడతారా?
Do you speak?
ఏం మాట్లాడతారు?
What do you speak?
ఎందుకు మాట్లాడతారు?
Why do you speak?
ఎక్కడ మాట్లాడతారు?
Where do you speak?
ఎన్నిసార్లు మాట్లాడతారు?
How many times do you speak?
ఎంతసేపు మాట్లాడతారు?
How long do you speak?
ఎంత మాట్లాడతారు?
How much do you speak?
నేను రాస్తాను.
I write.
నేను రాయను.
I do not write.
మీరు రాస్తారా?
Do you write?
ఏం రాస్తారు?
What do you write?
ఎందుకు రాస్తారు?
Why do you write?
ఎక్కడ రాస్తారు?
Where do you write?
ఎన్నిసార్లు రాస్తారు?
How many times do you write?
ఎంతసేపు రాస్తారు?
How long do you write?
ఎంత రాస్తారు?
How much do you write?
నేను చదువుతాను.
I read.
నేను చదవను.
I do not read.
మీరు చదువుతారా?
Do you read?
ఏం చదువుతారు?
What do you read?
ఎందుకు చదువుతారు?
Where, why do you read?
ఎక్కడ చదువుతారు?
Where do you read?
ఎన్నిసార్లు చదువుతారు?
How many times do you read?
ఎంతసేపు చదువుతారు?
How long do you read?
ఎంత చదువుతారు?
How much do you read?
నేను చెప్తాను.
I speak.
Tell.
I tell.
నేను చెప్పను.
I do not tell.
మీరు చెప్తారా?
Do you tell?
ఏం చెప్తారు?
What do you tell?
ఎందుకు చెప్తారు?
Why do you tell?
ఎక్కడ చెప్తారు?
Where do you tell?
ఎన్నిసార్లు చెప్తారు?
How many times do you tell?
ఎంతసేపు చెప్తారు?
How long do you tell?
ఎంత చెప్తారు?
How much do you tell?
నేను నేర్చుకుంటాను.
I
learn.
I learn.
నేను నేర్చుకోను.
I do not learn.
మీరు నేర్చుకుంటారా?
Do you learn?
ఏం నేర్చుకుంటారు?
What do you learn?
ఎందుకు నేర్చుకుంటారు?
Why do you learn?
ఎక్కడ నేర్చుకుంటారు?
Where do you learn?
ఎన్నిసార్లు నేర్చుకుంటారు?
How many times do you learn?
ఎంతసేపు నేర్చుకుంటారు?
How long do you le- learn?
ఎంత నేర్చుకుంటారు?
How much do you learn?
నేను తింటాను.
I eat.
మేము తింటాము.
I do not eat.
We eat.
We eat.
మీరు తింటారు.
You eat.
వాళ్ళు తింటారు.
They eat.
అతను తింటాడు.
Sh- He eat.
ఆమె తింటుంది.
She eat.
ప్రతి ఒక్కరు తింటారు.
Everyone do you?
Everyone.
Everyone eat.
ఎవరు తినరు.
No one eat.
ఎవరో ఒకరు తింటారు.
Someone eat.
Eats.
It's
Veereshamma, నీకు ఈ యాక్టివిటీ ఎలా అనిపించింది?
చాలా బాగుంది sir.
Okay, thank you.
Thank you sir.